ప్రజలు తీర్పు, మహారాష్ట్ర తీర్పు సాధారణంగా స్వాగతించాలి.
మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు చూస్తూ ఉన్నాం. అక్కడ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల రిజల్ట్,
డెఫినెట్గా మహారాష్ట్ర రాష్ట్రంగా స్వీకరించాల్సిన బాధ్యత అందరికీ ఉంది కాబట్టి ఆ విధంగా ప్రజలు తీర్పు.
మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల రిజల్ట్ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం మనం మన TOP 9 STUDIO ఎక్స్క్లూజివ్గా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు మీకు అందించబోతా ఉంది. ఇక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే, ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ప్రచారం చేసిండో ఆ ప్రాంతాలలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినట్టు తెలుస్తూ ఉంది. మహారాష్ట్ర రేవంత్ రెడ్డి జోరుగా ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో బీజేపీ మహాయుత కూటమి ముందంజ ఉంది. ఈ మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన స్థానాలలో ఏమో ముందంజలో బీఆర్ఎస్ బీజేపీ కూటమి ముందంజలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సరే చూద్దాం. ఇక అక్కడ రిజల్ట్ పైన శివసేన పార్టీ ఉదయ్ ఠాక్రే వర్గీయుడు, శివసేన పార్టీ ఉదయ్ ఠాక్రే వర్గీయుడు సంజయ్ రౌత్, ఎంపీ సంజయ్ రౌత్ ఏమంటా ఉన్నారంటే, బీజేపీ ఈవీఎంల టాపరింగ్ చేసి గెలిచారు. సంజయ్ రౌత్ సంచలన ఆరోపణలు. షిండే, అజిత్ పవార్ చేసిన ద్రోహానికి మహారాష్ట్ర ప్రజలు తీవ్ర ఆగ్రహం ఉంది, ఇది ప్రజా తీర్పు కాదు అని చెప్పి అంటా ఉన్నారు శివసేన ఎంపీ సంజయ్ రౌత్. మనం ఒకసారి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు చూసినట్టయితే మొత్తం 288 సీట్లలో ఎన్డీఏ కూటమి 217 స్థానాల్లో ముందంజలో ఉంది. ఇటు ఇండియా కూటమి కేవలం 56 స్థానాల్లోనే ముందంజలో ఉంది. అదర్స్ 17 స్థానాలలో ముందంజలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇటు చూసినట్టయితే మొత్తం మహారాష్ట్ర ఎన్నికల్లో చూసినట్టయితే 288 స్థానాలకు గాను 217 స్థానాల్లో బీజేపీ కూటమి ముందంజలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ తీర్పు నిజానికి బీజేపీ పార్టీకి పెద్ద అవకాశం, ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మహారాష్ట్రలో బీజేపీ పార్టీ కూటమి ఎన్నికలు అక్కడ అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరోసారి బీజేపీ కూటమికి అధికారం కట్టబెట్టింది అక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజలు. దీన్ని చూసినట్టయితే మహారాష్ట్రలో పూర్తిగా బీజేపీ పార్టీకి స్కోప్ ఉంది. బీజేపీ పార్టీ మరోసారి అక్కడ ప్రభుత్వాన్ని, బీజేపీ కూటమి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. మొత్తం 288 స్థానాల్లో 217 స్థానాలు బీజేపీ పార్టీ, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి అక్కడ ముందంజలో ఉంది.
అన్నట్టు చూస్తూ ఉన్నాం. చూద్దాం, బీజేపీ కూటమికి సంబంధించిన బీజేపీ, ఎన్సీపీ, ఎస్ఎస్ పార్టీకి సంబంధించిన ఇటు బీజేపీ పార్టీ సంబంధించిన దాంట్లో 125 స్థానాలు, 288 స్థానాలు, 125 స్థానాలు వస్తాయి. అతిపెద్ద పార్టీగా మహారాష్ట్రలో అతిపెద్ద పార్టీగా బీజేపీ పార్టీ అవతరించింది. ఇటు ఎన్సీపీ ఏదైతే అజిత్ పవార్ సంబంధించి ఎన్సీపీ, శరద్ పవార్ సంబంధించిన పార్టీ నుంచి బయటకు వచ్చి అజిత్ పవార్ ఏదైతే ఉన్నాడో ఆ పార్టీ 35 స్థానాలు, ఇటు శివసేన మన ఏక్నాథ్ షిండే సంబంధించిన శివసేన 55 స్థానాల్లో పోటీలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇటు శివసేన యూబీటీ, ఇటు శరద్ పవార్ సంబంధించిన పార్టీ 13, శివసేన యూటీపీ ఏదైతే ఉదయ్ ఠాకరేకి సంబంధించింది 20 సీట్లు, ఇటు కాంగ్రెస్ పార్టీ 23 సీట్లలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద చూసినట్టయితే మహారాష్ట్రలో బీజేపీ కూటమి అధికారం చేజిక్కపోతా ఉంది. 217 స్థానాలు బీజేపీ పార్టీ అధికారం చేజిక్కుపోతా ఉంది. ఇటు జార్ఖండ్ చూసే ప్రయత్నం చేద్దాం. జార్ఖండ్ చూస్తూ ఉన్నాం. జార్ఖండ్లో బీజేపీ ఇండియా కూటమి కేవలం 31, ఇండియా కూటమి 48, అదర్స్ 2 కనబడతా ఉంది. అంటే జార్ఖండ్లో కాంగ్రెస్ కూటమి అయిన ఇండియా కూటమికి అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. 48 స్థానాలలో అక్కడ ఉన్న కాంగ్రెస్ కూటమి అధికారం చేజిక్కుపోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇది జార్ఖండ్ ఫలితాలు. జార్ఖండ్లో 48 సీట్లు అధికారంలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇండియా కూటమి 31 స్థానాలలో ముందంజలో ఉంది. దీన్ని బట్టి చూస్తే జార్ఖండ్లో ఇండియా కూటమికి స్కోప్ ఎక్కువ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇటు మనం జార్ఖండ్ చూస్తూ ఉన్నాం. మొత్తం అక్కడ జార్ఖండ్లో 81 స్థానాలకు గాను 31 స్థానాలలో ఇప్పటికే మ్యాజిక్ ఫ్లోర్ దాటి ఇండియా కూటమి దాదాపు 40 పైచిలుకు స్థానాల్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. చూద్దాం, మాట్లాడుతూ ఉన్నారు. నాగపూర్ సౌత్ ఈస్ట్లో సీఎం ఏక్నాథ్ షిండే దూసుకోవుతున్నారంట కోప్రి కాన్స్టిట్యున్సీలో. ఇక 5,448 5,447 ఓట్ల ఆధిక్యంలో ఏక్నాథ్ షిండే ఉన్నట్టు తెలుస్తూ ఉంది ప్రస్తుతం మనం చూసినట్టయితే. ఇక పూర్తిగా చూస్తే మహారాష్ట్రలో 288 సీట్లకు గాను బీజేపీ సంబంధించిన కూటమి ఎన్డీఏ కూటమి భారీ స్థాయిలో 217 స్థానాల్లో ఆధిక్యం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కేవలం ఎన్డీఏ కూటమి 55 స్థానాల్లో, ఇటు అదర్స్ 16 స్థానాల్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఒకసారి జార్ఖండ్ కూడా చూసే ప్రయత్నం చేస్తే 81 స్థానాలకు గాను 31 స్థానాల్లో 31 స్థానాల్లో ఇండియా కూటమి, ఇండియన్ కూటమి 48 స్థానాల్లో, అదర్స్ ఒక 2 ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద చూస్తే జార్ఖండ్కి వచ్చేసరికి ఇండియా కూటమైన కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమైన అధికారం చేజించుకునే అవకాశం ఉంది. ఈ ఇండియా కూటమిలో అక్కడ ప్రస్తుతం ఏదైతే హేమంత్ సోరెన్ ఉన్నాడో ఆ పార్టీ జేఎంసీ పార్టీ, ఆ పార్టీ అధికారంలో ఉంది. ఎన్డీఏ కూటమిలో వాళ్ళు ఉన్నారు. ఎన్డీఏ కూటమి అక్కడ కూడా అధికారం చేపట్టనున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ రెండు రాష్ట్రాలు చూస్తే జార్ఖండ్ అయినా మహారాష్ట్ర చూసినప్పటికీ కూడా గత ప్రభుత్వాలకే, ఇప్పటి వరకు కొనసాగిన ప్రభుత్వాలకే అక్కడ అవకాశం ఇచ్చినట్టు కనబడుతోంది ప్రజలు. ఇటు మహారాష్ట్ర విషయానికి వస్తే ఏదైతే శివసేన ఏకనాథ్ షిండే వర్గం ఉందో ఆ పార్టీకి ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ పార్టీ అన్నికి అక్కడ అవకాశం ఉంది. మొన్నటిదాకా వాళ్ళే అజిత్ పవార్, ఏకనాథ్ షిండే, మళ్ళీ మన ఫడ్నవీస్, వీళ్ళు ముగ్గురు అక్కడ అధికారంలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇటు హేమంత్ సోరెన్ మరియు ఇండియా కూటమిలో ఉన్నారు. మళ్ళీ ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జార్ఖండ్లో అయితే కాంగ్రెస్ పార్టీ స్కోప్ ఉంది, మహారాష్ట్రలో బీజేపీ పార్టీకి స్కోప్ ఉన్నట్టు కనబడుతూ ఉంది. పూర్తిగా ఈ వార్తలు చూస్తే ఎక్స్క్లూజివ్ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా రిజల్ట్ వస్తూనే ఉంది. 215 పోయింది, ఇక్కడ 55 వరకే ఆగిపోయింది. మరి లీడ్ 53 తగ్గుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ లీడ్ అనేది తగ్గుతూ ఉంది. మహారాష్ట్రకు వచ్చేసరికి 288 స్థానాల్లో బీజేపీ పార్టీ అక్కడ అతిపెద్ద పార్టీగా అవతరించబోతా ఉన్నట్టు కనబడతా ఉంది. ఇది బీజేపీ సంబంధించిన డిజిట్. ఇది ఎన్సీపీకి సంబంధించి అజిత్ పవార్ ఎవరైతే శరద్ పవార్ తమ్ముడు అజిత్ పవార్ ఎవరైతే ఉన్నారో తనకు సంబంధించి 35 సీట్లు కనబడతా ఉన్నాయి. ఇటు వచ్చేసరికి శివసేన ఏకనాథ్ షిండే వర్గానికి సంబంధించి 55 సీట్లు, అసలు యూబీటీ శివసేన యూబీటీకి కేవలం 17 స్థానాలే ఉన్నాయి. ఎన్సీపీ 12. ఇది మొత్తం కూడా చూసినట్టయితే మహారాష్ట్రలో బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారం చేజిక్కించుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇటు మనం జార్ఖండ్ రిజల్ట్ కూడా చూస్తూ ఉన్నాం. మ్యాజిక్ ఫీవర్ అక్కడ 41. ఇక మ్యాజిక్ ఫీవర్ దాటి ఇండియా కూటమైన కాంగ్రెస్ పార్టీలో ఏదైతే జేఎంసీ పార్టీ అక్కడ ఉన్న హేమంత్ సోరెన్ పార్టీ కూడా అందులో ఉంది. దాదాపు 48 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. 31 స్థానాల్లో ఇండియా కూటమి, అదర్స్ అంటే ఇంచుమించు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూటమి అక్కడ జార్ఖండ్లో అధికారంలోకి వచ్చే అవకాశం కనబడతా ఉంది. ఇటు మహారాష్ట్ర చూస్తూ ఉన్నాం. మరోసారి మహారాష్ట్ర రిజల్ట్ 288 సీట్లు, 288 సీట్లు 215 సీట్లు బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి, ఇండియన్ కూటమి, కాంగ్రెస్ పార్టీ కూటమి 52 సీట్లే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అదర్స్ 21 ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరి ఏమేమైనప్పటికీ కూడా మహారాష్ట్రలో ఇప్పటివరకు ఉన్న ట్రెండ్ చూస్తే బీజేపీకి సంబంధించిన ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇంకా కౌంటింగ్ కొనసాగుతూ ఉంది. జార్ఖండ్లో ఇండియన్ కూటమి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇండియన్ కూటమి కొనసాగే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఈరోజు result day Maharashtra Jharkhand result day చూస్తే ఈ విధంగా ఉంది. మీరు ఎక్స్క్లూజ్గా ఎప్పటికప్పుడు అప్డేట్గా ఫలితాలు తెలుసుకోవాలంటే మా TOP 9 STUDIO వీక్షిస్తూనే ఉండండి. ఇది ఇట్లనే కొనసాగుతూ ఉంటుంది.